హలో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు ఏంటంటే రేపు seat allotment అయిన తర్వాత మొబైల్కి ఏమైనా మెసేజ్ వస్తుందా, లేదంటే mail ఏమన్నా వస్తుందా, లేకపోతే మాకు సీట్ అలాట్ అయిందని అసలు ఎట్లా తెలుస్తుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము అసలు seat allotment అయిందని, మనకు సీట్ వచ్చిందని ఎట్లా తెలుస్తుంది అనేది. అట్లనే ఇవాళ సెప్టెంబర్ ఫోర్త్ మరి seat allotment కావాల్సి ఉంటుంది, మరి seat allotment అవుతుందా కాదా అనేది కూడా చూద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ మీద మనకు ఏ కోర్స్ అయితే వెబ్ ఆప్షన్ ఇచ్చామో, ఏ ఏ యూనివర్సిటీలో అయితే వెబ్ ఆప్షన్ ఇచ్చామో ఏదో ఒక దగ్గర సీట్ వస్తుంది కదా. సో అట్లా సీట్ వచ్చినప్పుడు మనకైతే మన ఇన్బాక్స్ ఉంటుంది కదా మెసేజెస్లో, సో ఆ ఇన్బాక్స్కి అయితే మనకి ఇట్లా మెసేజ్ వస్తుంది అన్నమాట. ఇది నా ఫ్రెండ్ది స్క్రీన్ షాట్, తనకు వచ్చింది. తను రెండు కోర్సులు పెట్టుకున్నాడు, రెండింటిలో కూడా తనకు యూనివర్సిటీస్లో సీట్ వచ్చిందన్నమాట. సో ఇట్లా మెసేజ్ వస్తుంది మనకి, you are allotted in M S C fermentation technology course self finance at University College of Science, Osmania University campus అని వచ్చిందన్నమాట. సో ఇట్లా మనకు ఏ సబ్జెక్ట్లో సీట్ వచ్చింది, ఏ కోర్సులో సీట్ వచ్చింది, ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని చెప్పేసి మనకి ఇట్లయితే టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. సీట్ అలాట్ అయిన తర్వాత మనం ఆన్లైన్ పేమెంట్ చేయకుండా, ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా మనకైతే మెసేజ్ వస్తుంది అన్నమాట. రేపు మీకు seat allotment అయిన తర్వాత ఏ ఇన్ఫర్మేషన్ అయినా, ఏ అప్డేట్ అయినా సిపిగెట్ వాళ్ళు వెంట వెంటనే మనకు మెసేజెస్లో, ఇన్బాక్స్లో అయితే పంపిస్తారు. చూడండి ఇక్కడ, you have not yet reported to the allotted college before the due date, hence your seat stands cancelled. Convener C P GET two thousand twenty three. So మీరు ఇచ్చిన టైంలో రిపోర్ట్ చేయలేకపోయినందుకు గాను మీ సీట్ మేము తొందరలోనే క్యాన్సిల్ చేయబోతున్నాము, మీ సీట్ క్యాన్సిల్ కాబోతుంది అని చెప్పేసి ఇది మెసేజ్ అన్నమాట. సో ఇక నుంచి సిపిగెట్ allotment అయిన తర్వాత ప్రతీది కూడా, ప్రతి అప్డేట్ కూడా మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే అప్డేట్ వస్తూ ఉంటుంది. అండ్ మొబైల్ నెంబర్కే వస్తుందా, ఈమెయిల్కి ఏమైనా వస్తుందా అంటే ఈమెయిల్కి ఎటువంటి అప్డేట్ అయితే రాదు, బట్ మొబైల్ నెంబర్కి అయితే వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే అసలు సిపిగెట్ allotment ఇవాళ సెప్టెంబర్ ఫోర్త్ allotment ఏమైనా కాబోతుందా, అవుతుందా లేదా అనేది ఇంకా నో క్లారిటీ. ఇవాళ ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు మనం ఎదురు చూద్దాము. Seat allotment అయితే అయినట్టు, లేదంటే ఇంకా మనం ఫర్దర్గా చూడాల్సి ఉంటుంది. అయితే రేపు కానీ ఇంకా డేస్ అట్లా గడుస్తూ ఉంటాయి, వాళ్ళు ఎప్పుడు ఇస్తారు అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ లేదు. కొన్ని రీజన్స్ వల్ల, అది వర్షాలు కావచ్చు, సెమ్ ఎగ్జామ్స్ కావచ్చు, రీజన్ ఏదైనా సరే మనకైతే allotment అయితే లేట్గా కాబోతుందని ఒక చిన్న అదన్నమాట. అర్థమవుతా ఉంది మనకి ఇంకా విషయం ఏంటనేది. చూద్దాం. మీకు చాలా టెన్షన్ ఉంటుంది, మనం పెట్టుకున్న వెబ్ ఆప్షన్లో సీట్ వస్తుందా లేదా, యూనివర్సిటీలో వస్తుందా లేదా, ఇవన్నీ టెన్షన్స్ ఉంటాయి వెబ్ ఆప్షన్స్ మనం పెట్టుకున్నాం కాబట్టి. బట్ మనం ఏం చేయలేని పరిస్థితి, అఫీషియల్ అప్డేట్ వచ్చేదాకా ఎదురు చూడాల్సి ఉంటుంది. లేదు అంటే ఇంకా ఏదైనా న్యూస్ పేపర్లో మనకు ఆర్టికల్ ఆర్టికల్ ఇస్తారన్నమాట, ఇట్లా రేపు C P GET first phase seat allotment అని చెప్పేసి ఏమన్నా వస్తే ఇంకా మనకు అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. అంతవరకు ఇంకా ఎదురు చూడడం తప్ప మనం చేసేది ఏం లేదు. And for further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.